హలో ఫ్రెండ్స్, నమస్తే. 500 నోటుపై మహాత్మా గాంధీ స్థానంలో శ్రీరాముడు. జనవరి 22 ఈ కొత్త నోటును జారీ చేస్తారా? అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం జరుగుతున్న వేళ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. ఈ తరుణంలో కరెన్సీ నోటుపై మహాత్మా గాంధీ ఫోటో స్థానంలో శ్రీరాముడు అయోధ్య ఆలయం ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వార్తల్లో వాస్తవం ఎంత? ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న అద్భుత తరుణం రానే వచ్చింది. జనవరి 22 అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం జరగనుంది. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. శిల్పి అరుణ్ యోగరాజ్ చెక్కిన బాలరాముడి శిల్పాన్ని అయోధ్యలో ప్రతిష్ఠించనున్నారు. ఇప్పటికే ప్రజలంతా రామనామస్మరణలో మునిగి తేలుతున్నారు. రామ మందిర ప్రారంభోత్సవంలో దేశం మొత్తం ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటుంది. ప్రాణప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం కోసం ఇప్పటికే పలువురికి ఆహ్వానాలు అంది. అయితే అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం వేళ సోషల్ మీడియాలో ఫోటో తెగ చక్కర్లు కొడుతుంది. ఇండియన్ కరెన్సీ నోట్లపై జాతిపిత మహాత్మా గాంధీ ఫోటోకు బదులు ఆ స్థానంలో శ్రీరాముడి చిత్రంతో కూడిన 500 నోటు సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. ఈ నోట్లో వైపు రాముడు కనిపించగా మరోవైపు ఎర్రకోట స్థలంలో అయోధ్య ఆలయం, స్వచ్ఛ భారత్, గాంధీజీ కళ్ళజోడు స్థలంలో రాముడు బాణం దర్శనమిస్తుంది. నెట్టింట్లో వైరల్ అవుతున్న ఈ 500 నోటును జనవరి 22 అమల్లోకి తీసుకొస్తారనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. అయితే ఇదంతా అసత్య ప్రచారమని ఇప్పటివరకు కొత్త కరెన్సీ నోట్ జారీపై రిజర్వ్ బ్యాంక్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. 1996 కరెన్సీ నోట్లపై అశోకుని స్థలంలో మహాత్మా గాంధీ చిత్రాన్ని ముద్రించడం ప్రారంభించారు. ఎప్పటి నుంచి కరెన్సీ నోట్లపై గాంధీ చిత్రమే ఉంటుంది. మహాత్మా గాంధీ ఫోటోను తొలగించి ఆ స్థానంలో రవీంద్రనాథ్ ఠాగూర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అబ్దుల్ కలాం లాంటి మహనీయుల ఫోటోలను కరెన్సీ నోట్లపై ముద్రిస్తారని ప్రచారం కూడా గతంలో జరిగింది. అయితే అలాంటిదేమీ లేదని రిజర్వ్ బ్యాంక్ తేల్చి చెప్పింది. తాజాగా శ్రీరాముడి ఫోటోతో కూడా కరెన్సీ నోట్లు తీసుకొస్తాం రిజర్వ్ బ్యాంక్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఆ వైరల్ ఫోటోను పరిశీలించి చూస్తే ఒరిజినల్ 500 నోటును ఎడిటింగ్ చేస్తారని ఈజీగా అర్థమవుతుంది. ఈ ఎడిటింగ్ ఫోటోను వాట్సాప్ యూనివర్సిటీలో తెగ వైరల్ అవుతుంది. కరెన్సీ విషయంలో ఆర్బీఐ నుంచి అధికారిక ప్రకటన వస్తేనే ఆ వార్తకు విశ్వసనీయత ఉంటుంది. కాబట్టి ఎడిట్, మార్పింగ్ చేసిన ఫేక్ ఫోటోలను ప్రజలు నమ్మకపోవడమే మంచిది.